Udayavani TV ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రజల్ని ఓటు అడిగే హక్కు ఒక్క తెదేపాకే ఉంది. దామచర్ల సత్య. పొన్నలూరు కొండపి నియోజకవర్గంలో ప్రజల్ని ఓటు అడిగే హక్కు ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య అన్నారు. మన గ్రామానికి మన సత్య కార్యక్రమంలో భాగంగా ఆయన శుక్రవారం పెద్ద వెంకన్నపాలెం, ఇప్పగుంట, చౌటపాలెం, మాలపాడు, తిమ్మపాలెం, బొగనంపాడు, రాజోలుపాడు, కే అగ్రహారం పంచాయతీల్లో జరిగిన ఆత్మీయ సదస్సుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దామచర్ల సత్య మాట్లాడుతూ ప్రజల్ని ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకే ఉందని, ఆయన నియోజకవర్గంలో అభివృద్ధికి బాటలు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీ సొంతమన్నారు. నాడు దివంగత మంత్రి పెద్దయిన దామచర్ల ఆంజనేయులు అభివృద్ధికి బాటలు వేస్తే ఎమ్మెల్యే స్వామి ఆ పరంపరని ముందుకు తీసుకువెళ్లారని తెలిపారు. గ్రామ గ్రామాన సీసీ రోడ్ల నిర్మాణం, ప్రతి గ్రామానికి చెత్త సంపద కేంద్రాలు, మరుగుదొడ్ల నిర్మాణం, ఇంకుడు గుంతలతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీ సొంతమన్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా స్వామిని గెలిపించారని, అలాగే 2024 ఎన్నికల్లో మళ్లీ గెలిపించి హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా నిలపాలని కోరారు. ప్రస్తుతం వైసీపీ పాలనలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రాక్షస పాలనకి చరమగీతం పాడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. 2024లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక మిగిలిన అన్ని సంక్షేమ పథకాలతో పాటు సంగమేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి నియోజకవర్గ పరిధిలో అందరి సాగు త్రాగునీరు అందించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటుందని తెలిపారు. మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరిని కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు అడకస్వాములు, మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబశివరావు, మాజీ ఎంపీపీ కొండ్రగుంట శ్రీనివాసరావు, మాజీ అధ్యక్షులు మండవ ప్రసాద్, సీనియర్ నాయకులు కర్ణకోటిరెడ్డి, పిల్లి వెంకటనారాయణ రెడ్డితో పాటు పలువురు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నీరు చెట్టు పథకం కింద శ్మశానం 10 లక్షలు, ఈ లెట్రిన్ బాత్రూములు లెక్కలో 40 లక్షలకి బాత్రూమ్ ఇంటింటికి ఆదర్శ గ్రామంగా తీసుకొని 40 లక్షలకి బాత్రూములు నిర్మించడం జరిగింది. అలాగే పంచాయతీ బిల్డింగ్ మన టైంలో 15 లక్షలతో శాంక్షన్ చేస్తే కట్టిస్తే దానికి ప్రభుత్వం రాగానే 3 రంగులు రుద్దుకొని స్టిక్కర్లు కనిపిస్తున్నారు, వైసీపీ స్టిక్కర్లు. అలాగే చెక్ డ్యాము, అలాగే చాలా డెవలప్ 4 కోట్లతో డెవలప్ చేయడం జరిగింది. మన స్వామి గారు ఎంగళపాలెం మీద దృష్టి పెట్టి గత పోయినసారి బాగా గ్రాంట్లు ఇచ్చి బాగా డెవలప్ చేయడం జరిగింది.
వీడియో వస్తున్నాం. కొంచెం అక్కడ అన్న.
ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, విశాల్ గారి నాయకత్వం, జై జగన్.
15 పాదయాత్ర చేసి నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెని ముద్దులు పెట్టి వచ్చిన మహానుభావుడు 5 సంవత్సరాలు ఏం చేశారో మీకు అందరికి కూడా తెలుసు. మరి అలాంటి వ్యక్తి రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరిని బయటకు వచ్చి మాట్లాడితే చాలు, రోడ్డు ఎక్కితే చాలు, అరెస్టులు, జైళ్ళు. మరి అనేక ప్రముఖ నాయకుల్ని మన అచ్చెన్నాయుడు మొదలుకొని, కొల్లు రవీంద్ర మొదలుకొని, అయ్యన్న పాత్రుడు మొదలుకొని, అదేవిధంగా ప్రతి జిల్లాలో పెద్ద పెద్ద నాయకులను కూడా తప్పు ఒప్పు లేకుండా అరెస్ట్ చేసి ఒక సుమారు 100-200 కిలోమీటర్లు తీసుకొచ్చి తర్వాత అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ రోజుని రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా అవినీతిమయం చేశాడు. ఆ అవినీతిమయం చేసిన వ్యక్తిని మనం పారదోలాలంటే మనం అందరూ కూడా సమిష్టిగా ఉండి మనం రాబోయే 2024 ఎలక్షన్లో మన ధ్యేయము, మన కర్తవ్యం ఉంది చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడం, మన కొండేపులో శ్రీ డాక్టర్ బోల విజయస్వామి గారిని ఎమ్మెల్యేగా మూడోసారి హ్యాట్రిక్ సాధించడానికి మనం ఏర్పాటు చేసుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనము రేపు ఎలక్షన్లో ప్రతి గ్రామంలో కూడా ఒక ఐక్యత, అనురాగము, పక్కన ఇంటి వాళ్ళని పలికినా పలకపోయినా శత్రువు అయినా సరే మన యొక్క పార్టీ గెలుపు కోసం, వాళ్ళ యొక్క ఓటు కోసం అందరూ కలిసి గ్రామంలో తిరిగి మహిళలు కావచ్చు, మన కార్యకర్తలు కావచ్చు చేయగలిగితే మనం మంచి మెజారిటీ తోటి మనం మన కొన్ని ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నామని చెప్పని మీ అందరూ కూడా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ధన్యవాదాలు చేస్తూ విరమించుకుంటున్నాం.
చూసుకుంటే ఈ నియోజకవర్గానికి అభివృద్ధి బాటలు వేసిన వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. ఈ రోజు ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చింది మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. మీరు కూడా దామచర్ల కుటుంబాన్ని 35 సంవత్సరాల నుంచి ఆశీర్వదిస్తా ఉన్నారు. మేము కూడా మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నాం. ఈ రోజు మన 2014 to 19లో ఈ గ్రామానికి మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మన శివాలయానికి ఎమ్మెల్యే స్వామి గారు టీటీడీ నిధుల ద్వారా 40 లక్షల రూపాయలు గ్రాంట్ ఇప్పించడం జరిగింది. దానివల్లే మీ ఊర్లో ఒక మంచి శివాలయాన్ని మీరు కట్టుకోవడం కూడా జరిగింది. అలాగే పందివాగు మీద సప్తాన్ని కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో మొన్న 14 to 19లో అది కూడా చేసుకోవడం వల్ల ఆ వాగు మీద రహదారి కూడా
ఒక మహిళకి ఒక బిడ్డున్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా బిడ్డకు వచ్చేసి 15,000 చొప్పున సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి 15,000 ఇవ్వటానికి మన చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. అంతేకాదు, మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. గ్యాస్ రేట్లు ఎంతగా పెరిగిపోయాయి. అలాంటి గ్యాస్ రేట్లు కూడా మన చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి వచ్చి 3 గ్యాసులు మహిళలకి విడుదల చేశారు. అంతేకాదు, మహిళలకు వచ్చేసి ప్రతి ఒక్క 18 సంవత్సరాలు నిండిన 40, ప్రతి ఒక్క మహిళకి 18 ఏళ్ళు సంవత్సరానికి 45 సంవత్సరాలు నిండిన మహిళలకి ఈటానికి విడుదల చేశారు. అంతేకాదు, రైతు భరోసా కింద మన చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు రైతు భరోసా కింద ప్రతి ఒక్క రైతు కష్టం తెలుసుకొని ఆ రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున ఈటానికి అది విడుదల చేశారు. అంతేకాదు, మనకి మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మన రాష్ట్రం కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంతో చేశాడు. రేపు తరం, మన తరం, మన బిడ్డలు బాగుండాలి అంటే మన చంద్రబాబు నాయుడు గారిని రాబోయే 24లో ముఖ్యమంత్రిగా చేయాలని ప్రతి ఒక్క మహిళ గాని కార్యకర్త గాని నడుం కట్టుకొని మరి ఒక్కొక్క కార్యకర్త వచ్చేసి 10 మంది కార్యకర్తలు తయారు చేసి రాబోయే 24లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన.
మనిషి మధ్య జరిగే ఎన్నికలు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మళ్ళీ మనం ఎన్నుకుంటే మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మీరు చూస్తున్నారు. కాబట్టి మన గ్రామంలో అందరూ ఒక తాటిపైకి వచ్చి ఈ ఎన్నికలు మాత్రం మీ రాగ విద్వేషాలు పోకుండా, ఇగోలు పోకుండా మనందరం ఒక తాటిపైకి వచ్చి గ్రామ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరందరూ ఒక తాటి మీదకి రావాలని, ఏమన్నా సమస్యలుంటే నేను మళ్ళీ మీ గ్రామానికి వచ్చి ఇంకోసారి కూర్చుంటాను. ఈ ఎన్నికల్లో ఒకసారి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కలుద్దాం. ఇంకా 60 రోజులు ఎన్నికలు ఉన్నాయి, ఒకసారి అందరినీ కలుద్దామని వచ్చాను. తప్పకుండా మన గ్రామం నుంచి ఈసారి 300 మెజార్టీకి ఒక్క ఓటు కూడా తగ్గకూడదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఓటు కడిగే దమ్ము ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు తప్పితే ఎవరికి లేదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఇంటికి మనం ఈ గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా అభివృద్ధి కార్యక్రమం చేసింది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి అవకాశం మీరు మాకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన కొండేపి నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా దామచర్ల కుటుంబం తరపున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన పెదవెంకన్న గ్రామ పెద్ద వెంకన్నపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా రోజులైంది మిమ్మల్ని ఇలా చూసి, మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ ఇంకోసారి వస్తాను. మీరందరూ ఒక తాటి మీదకి వచ్చి తప్పకుండా ఈసారి మాత్రం మన గ్రామం నుంచి 300 ఓట్ల మెజార్టీని ఇవ్వాలి. ఈ గ్రామంలో తెలుగు యువత నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, మన మండలానికి ఎన్నికల పరిశీలకులు వచ్చేసినటువంటి బంగారయ్య గారికి, అలాగే సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి గారికి, మన మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, మన సీనియర్ నాయకులు బసయ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, మన కోటేశ్వరమ్మ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముందుగా విప్పగుంట గ్రామ ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తున్నా. 83 నుంచి మీ గ్రామంలో ఒక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీకి కానీ వైకాపాకి కానీ మెజార్టీ రాలా. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీ కంచు కోట. తెలుగుదేశం పార్టీకి పుట్టిన ఊరేదైనా ఉందంటే అది విప్పగుంట అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఎన్ని అడ్డంకులు వచ్చినా, మొన్న ఫ్యాన్ గాలి అవతల ఎంత వీసినా కూడా మన గ్రామం నుంచి 150 ఓట్లు మెజార్టీ ఇచ్చిన ఊరేదైనా ఉంటే అది విప్పగుంట అని నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇంకా ఎన్నికలు కేవలం 60 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 60 రోజులు మనందరం బాగా కష్టపడాలి. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం
మన గ్రామానికి మన సత్యన్న అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ముఖ్య అతిథులుగా మన సత్య గారు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా మన పెద్ద ఆయన ముద్దుల మనవడు ఈ కార్యక్రమాన్ని పెట్టి ప్రతి పేదవాడికి, ప్రతి బీసీ, ఎస్సీ అన్ని కులాల వారికి మొత్తాన్ని చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని దగ్గరకు తీసుకొని ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకోవడానికి మన మండలంలోని గ్రామాలకు అన్ని కూడా తిరగటం జరుగుతుంది. మామూలుగా ఏంటంటే మన గవర్నమెంట్ లో అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేయటం అనేది మన పార్టీకి పెట్టిన పేరు. పెద్ద ఆయన టైం నుంచి కూడా అన్ని కూడా కార్యక్రమాలన్నీ మంచి మంచి కార్యక్రమాలన్నీ, చెక్ డ్యామ్స్ కానీ, వాటర్ షెడ్లు కానీ, ప్రతి డెవలప్మెంట్ కూడా పెద్ద ఆయన టైం నుంచి ఇప్పుడు మన ఎమ్మెల్యే స్వామి గారి వరకు మొత్తం కూడా సీసీ రోడ్లు కానీ మొత్తం అన్ని డెవలప్మెంట్ చేయటం బాగా చేశారు. దానికి చేసుకొని మళ్ళీ రేపు 2024 ఎన్నికల్లో మళ్ళీ మన ఎమ్మెల్యే స్వామి గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే భాగంగా ముందుగా మన నాయకులు, కార్యకర్తలు అందరిని కూడా సమాయత్తం చేసి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే, చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా, విలేజ్ లో ఏదైనా ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన సమస్యలు ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా దాన్ని మనం మన పార్టీ, మన ఎమ్మెల్యే గారు గెలుపు దిశగా అందరం కూడా ప్రతి ఒక్క ఓటు కూడా ఈ రోజుల్లో ప్రతి ఓటు కూడా ముఖ్యమన్నమాట. దాన్ని అందరం కూడా ఎవరికి సంబంధించిన విలేజ్ల్లో కూడా ఎవరికి సంబంధించిన ఓట్లు వాళ్ళు అందరూ కూడా ఓటర్ లిస్ట్ అంతా చెక్ చేసుకొని ఎవరైనా చేర్చాల్సిన ఇంకా ఏమైనా ఉన్నా కూడా చేర్చుకునే దానికి అవకాశం ఉంది.
అలాగే ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మనందరం ఎన్నుకోవాలి. మీరందరూ ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి. ఈరోజు మన 5 సంవత్సరాల్లో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం కానీ ఈ నియోజకవర్గం ప్రశాంతత కోసం దామచర్ల కుటుంబం పాటుపడిందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మన పెద్ద ఆయన 94లో ఈ నియోజకవర్గంకి వచ్చినప్పుడు అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎమ్మెల్యే స్వామి గారు వీళ్ళ హయాంలో ఆ అభివృద్ధిని కొనసాగించే గాని విధ్వంసాలు ఎప్పుడు ఈ నియోజకవర్గంలో సృష్టించలేదు. ప్రతి ఒక్కరు బాగుండాలి, మన ప్రజలందరూ బాగుండాలని ఒక మంచి మనసుతోటి రాజకీయాలు చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది దామచర్ల కుటుంబం అని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పథకాలను మహిళల కోసం ఈ మొన్నే మహానాడులో కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు మహాశక్తి అనే ఒక కార్యక్రమం తీసుకొని ఆడబిడ్డ నిధికి నెలకు 1500 రూపాయలు 18 ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే తల్లికి వందనం అనే ఒక పథకం తీసుకొచ్చి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళకి చదివించడానికి మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం చూసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు దీపం అనే పథకం కింద ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కింద ప్రతి ఒక్క కాలువలు కానీ మన కుంటలు మట్టి పూడి తోటి 60 లక్షల రూపాయలతోటి అవి కూడా బాగు చేసుకున్నాం. ఇంకా బీసీ కాలనీ, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అనేక లోన్లు కూడా ఈ గ్రామంలో ఇవ్వటం జరిగింది. ఇక్కడ మన శ్మశానం కూడా మన ప్రభుత్వంలోనే ఒకటి నిర్మించుకోవడం జరిగింది. మన గ్రామంకి ఇంకా కావాల్సినవి ఒకటి గుడి ఒకటి అడిగారు. రేపు మన ప్రభుత్వం వస్తే తప్పకుండా మన ఎమ్మెల్యే గారి సహకారంతో టీటీడీ నిధులతోటి ఆ గుడి కూడా మనం పూర్తి చేస్తామని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటది. ఈ గ్రామంలో మొన్న మన గ్రామంలో కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న రాజమండ్రి మహానాడులో ఒక అద్భుతమైన పథకాలు రేపు మన ప్రభుత్వం వస్తే మహిళలకి మహాశక్తి అనే ఒక ప్రోగ్రాం తీసుకొని 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క స్త్రీకి ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 రూపాయలు ప్రతి ఒక్క స్త్రీకి కూడా ఆయన మీ అకౌంట్ లో వేస్తారని తెలియజేస్తా ఉన్నా. అలాగే తల్లికి వందనం అనే ఒక పథకం తీసుకొచ్చి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 రూపాయలు ప్రభుత్వం చెల్లించేటట్టు చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. అలాగే దీపం పథకం
మన ఊరు మన సత్యన్న ఆత్మీయ సమావేశం సంబంధించి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ దామచర్ల సత్యనారాయణ గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన ప్రసాద్ గారికి, మరి ఈ మండల అబ్జర్వర్ మంగాడి గారికి, శ్రీనుకి, ఊడిరెడ్డి గారికి పేరు పేరున ఇక్కడికి ఇచ్చేసిన ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, తెలుగు ఇంటి ఆడపడుచులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మనం ఏదైతే ఇప్పుడు దాదాపు ఈ ప్రోగ్రామ్ని మూడు మండలాలు, 2 మండలాలు పూర్తి చేసుకొని, 3 మండలాలు పూర్తి చేసుకొని నాలుగో మండలంలో మనం ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా కూడా ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటున్నాను. మరి ఈ రోజున ఎన్ని పనులున్నా, వ్యవసాయ పనులున్నా, కూలీ పనులున్నా కూడా ఇంతమంది ఇక్కడ హాజరయ్యారంటే ఈ కార్యక్రమంకి చాలా సంతోషం ఉంది. మరి ఏదైతే ఆనాడు మన ఎన్టీఆర్ 1982లో మన యొక్క రాష్ట్ర పరిస్థితుల్లో ఆనాడు ఎమర్జెన్సీ అయిన తర్వాత ఏ విధంగా ఉందో, 6 నెలలకు ఒక ముఖ్యమంత్రి మారే సమయంలో మరి ఆయన సినిమాలో నటించి ప్రపంచ ఖ్యాతి పొందిన వ్యక్తి ఆ తర్వాత రాజకీయంలోకి వచ్చి మరి పార్టీని ప్రారంభించి 9 నెలలకే మరి ముఖ్యమంత్రి అయినాడు. ఆనాడు ఈ పార్టీ బడుగు బలహీన వర్గాలకి తో ముఖ్యంగా ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, ఆనాడు బీసీలు ఎక్కువగా ఈ పార్టీకి సముచిత స్థానం ఇచ్చి ఆనాడు అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఎమ్మెల్యేలు కావడానికి ఆయన చేసిన సహాయ సహకారం అంతంత కాదు. ఆనాడు మరి మన ప్రకాశం జిల్లాలో అటు పాలేటి రామారావు కావచ్చు, ఇటు మూరమైన మాలకొండ కావచ్చు.
కూడా కట్టేయడం జరిగింది 40 లక్షల రూపాయలతోటి. అలాగే నీరు చెట్టు కింద 80 లక్షల రూపాయలతోటి చెరువుల పూడికలు అయితేనేమి, చెక్ డ్యాంలు అయితేనేమి ఈ గ్రామానికి 80 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మన గ్రామంలో శ్మశానం రిపేర్కి కూడా 10 లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారు కేటాయించడం జరిగింది. అలాగే స్కూల్ బిల్డింగ్స్ కి 30 లక్షల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. పంచాయతీ బిల్డింగ్కి వచ్చేసేటప్పటికి 15 లక్షల రూపాయలతోటి పంచాయతీ బిల్డింగ్లు కూడా మనం బాగు చేసుకోగలిగాం. ఇంటింటికి నీరు కింద ప్రతి ఒక్క ఇంటికి కుళాయికి 20 లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారి గ్రామానికి కేటాయించడం జరిగింది.
మన గ్రామంలో పెండింగ్ లో ఉన్నాయి ఏమైనా ఉంటాయంటే సైడ్ డ్రైన్స్ కాలువలు ఒకటి పెండింగ్ లో ఉన్నాయి. అలాగే 3 డొంక రోడ్లు మరి రేపు మన ప్రభుత్వం రాగానే తప్పకుండా ఫస్ట్ ప్రపోజల్స్ ఆ డొంక రోడ్లు పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. మెయిన్ మీకు కావాల్సింది పోకూరు రోడ్డు ఒకటి కావాలని అడిగారు. తప్పకుండా వచ్చే ప్రపోజల్ తోటి కూడా రేపు ఆ పోకూరు రోడ్డు కూడా వచ్చే 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే మన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి పట్టి పీడిస్తుంది ఏదైనా ఉందంటే త్రాగునీరు. మన నియోజకవర్గం మొత్తానికి త్రాగునీరు, సాగునీరు ఎటువంటి వసతి లేదు. అది మొన్న నాగార్జున సాగర్ నీళ్లు రామతీర్థం నుంచి ఫస్ట్ ఫేజ్ లో కొండే.
గ్రామానికి మన సత్యన్న అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి సత్య గారికి, పరిశీలకులు స్వాములు గారికి, ఇక్కడికి విచ్చేసిన మండలంలోని ఇతర నాయకులకు, ఈ గ్రామ మహిళలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, మనందరికీ ఎంతో కాలంగా తెలిసిన విషయమే, దామచర్ల ఆంజనేయులు గారు మొట్టమొదట ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన నాటి నుండి కూడా మన గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మన గ్రామం అంటే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన అభిమానం కూడా ఉంది. ఆ విధంగా మనం ఎన్నో కార్యక్రమాలని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. తర్వాత స్వామి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా దానికి తగిన రీతిలోనే ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి చేయడం జరిగింది. మనకి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మనం రానున్న ఎన్నికల్లో కనుక తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే మనకి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవడానికి అవకాశం ఉంది. మనం మీ అందరికీ తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధికి నిదర్శనం. ప్రజలకి ఏది అవసరము, ఏం చేస్తే ప్రజలు బాగుపడతారు, ఏ విధంగా వాళ్ళని అభివృద్ధి చేయాలని ఒక ప్రణాళిక ప్రకారం మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అంతకుముందు వ్యవస్థాపకులుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు కానివ్వండి, ప్రజలకు ఏది అవసరము, వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు, ఏ విధంగా అభివృద్ధి చెందుతారని ఒక ప్రణాళిక ప్రకారం ఆలోచించి అభివృద్ధి చేయడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల ప్రజల్లో ఒక చిన్న ఆశ పుట్టించి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తానని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఆ నీచ ముఖ్యమంత్రి జగన్ గురించి మాట్లాడుకోవాలంటే.